హాయ్ ఫ్రెండ్స్, ఈ ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయిన గేమ్ చేంజర్ దారుణమైన ఫ్లాప్గా నిలిచింది. తొలి రోజు తొలి ఆటకే ఈ విషయం అందరికీ అర్థమైపోయింది. అయితే హీరో, నిర్మాత దీని గురించి పెద్దగా స్పందించలేదు. కానీ దర్శకుడు, ఎడిటర్ మాత్రం కొన్ని రోజుల తర్వాత మాట్లాడారు. తమది తప్పు కాదన్నట్లు చెప్పుకొచ్చారు. ఏదేమైనా జరగాల్సిన నష్టమైతే జరిగిపోయింది. సరే, ఇదంతా పక్కన పెడితే తమ్ముడు సినిమా ప్రమోషన్లో భాగంగా నిర్మాత దిల్ రాజు మీడియా ముందుకొచ్చారు. ఈ క్రమంలోనే ఆయనకు గేమ్ చేంజర్ ఫెయిల్యూర్ గురించి ప్రశ్న ఎదురైంది. దానికి ఆయన ముక్కుసూటిగా సమాధానం చెప్పేశారు. దిల్ రాజు అంటే ఇండస్ట్రీలో జడ్జిమెంట్, ఫిలిం మేకింగ్లో అనుభవం అనే బ్రాండ్ ఉంది. మీరు తీసే సినిమాలో మీకు తెలియకుండా ఏమీ జరగదంటారు. కానీ గేమ్ చేంజర్ విషయంలో అలా ఎందుకు జరిగింది అని యాంకర్ ప్రశ్నించగా దిల్ రాజు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పెద్ద సినిమాలు పెద్ద దర్శకులతో చేసినప్పుడు 100% ఆ సమస్య ఉంటుంది. దిల్ రాజుకే కాదు, అందరికీ ఆ ప్రాబ్లం తప్పదు. సినిమాని 4.5 గంటలు తీశారని ఎడిటర్ చెప్పింది నిజమే. పెద్ద డైరెక్టర్తో చేస్తున్నప్పుడు ఎక్కువగా జోక్యం చేసుకోలేం. అయితే రోజు కిచిడి ఉంటుంది. రోజు కావాలా, మొత్తం అయిపోయాక ఒక్కసారి చూసుకోవాలా అనేది నిర్ణయించుకోవాలి. తప్పు జరిగినప్పుడు ప్రొడ్యూసర్ ఆపాలి. దానిని ఆపలేకపోయానంటే అది నా వైఫల్యమే. అలాంటి ప్రాజెక్ట్ని నేను చేసి ఉండకూడదు. నా కెరీర్లో 60 వరకు సినిమాలు తీశాను. కానీ ఎప్పుడూ పెద్ద దర్శకులతో సినిమాలు చేయలేదు. అందువల్ల నా మొదటి తప్పుడు నిర్ణయం అదే. పెద్ద దర్శకుడితో తీస్తున్నప్పుడు ముందే కాంట్రాక్టర్లో క్లియర్గా పాయింట్లు పెట్టి సినిమాకు వెళ్ళాలి. అలా చేయలేకపోయాను. అది నా తప్పు. ఆ తప్పుని అంగీకరించి దానిని అక్కడితో వదిలేశాను. అది మన స్కూల్ కాదు. అలా కానప్పుడు దాని గురించి ఎక్కువ ఆలోచించడం వేస్ట్ అని దిల్ రాజు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అలానే చివరి నిమిషం వరకు మీరు సినిమా చూడలేదట కదా అన్న ప్రశ్నకు బదులిస్తూ అది మాత్రం తప్పు, తాను ముందే సినిమా చూశానని చెప్పారు. ఏదేమైనా దిల్ రాజు లాంటి ప్రొడ్యూసర్ తప్పుని హుందాగా ఒప్పుకోవడం చాలా గొప్ప విషయం అని చెప్పాలి.